చెన్నై అనే అతను, ఈయన ఆ పాప తండ్రి, తన భార్యతో మరొక అమ్మాయి చెల్లెలతో కలిసి మైలవరం మండలం అయ్యవారి కమ్మదిన్నె ఒక పెళ్లి నిమిత్తం వచ్చినప్పుడు మభ్యపెట్టి ఆ చిన్న పాపను ఒక రహంతుల్లా అనే వ్యక్తి, మోరగుడికి సంబంధించిన వాడు, మభ్యపెట్టి తీసుకుపోయి ఈరోజు ఉదయాన్న దారుణాతి దారుణంగా చంపడం, ఇది సభ్య సమాజం ఛా అనే పరిస్థితి, నీచమైన కల్చర్. వీళ్ళ బాధ వింటే ఏ తండ్రికైనా ఏ తల్లికైనా బాధ, కఠిన శిక్ష. మొన్న కూడా పహల్గాం సంఘటనలో కూడా ముష్కరులు ఏ విధంగా చేశారో అలాంటి సంఘటన. పాకిస్తాన్కి ఎట్లా దెబ్బ కొట్టినట్టు అందరూ కోరుకున్నారో, రక్త సింధూరము, ఆపరేషన్ సింధూరం అని ఏ విధంగా జరిగిందో అదే వాళ్ళు కూడా కోరేది. దానికి తగ్గట్టుగా పోలీస్ పరంగా వీళ్ళు పక్కనే ఉన్నారు. కన్సర్న్ సీఐలు కానీ, డిఎస్పీ గారు, ఎస్పీ గారు అందరూ పోలీస్ పరంగా కఠినంగా దానికి రెఫర్ రాస్తారు. సబ్జెక్ట్ పరంగా మేము సపోర్ట్గా లాయర్ని పెడతాం, అతనికి లాయర్ లేకుండా చేస్తాం. మరణ శిక్ష పడేదానికి ఏ విధంగా మార్గం ఉంటుందో ప్రభుత్వ పరంగా చర్య తీసుకోమని ముఖ్యమంత్రి గారికి కూడా విన్నతిస్తాం. తగిన చర్య ఉంటుంది. పాపం ఇటువంటి సంఘటన మేము డబ్బుతో కొలమానం కాదు ఇది. అయినా ఈయన యొక్క అడ్రస్ తీసుకొని ప్రభుత్వ పరంగా, నా వ్యక్తిగతంగా పెద్ద సాయం చేస్తామని మీరందరికీ తెలియజేస్తున్నా. వ్యక్తిగతము, పోలీస్ పరంగా, లాయర్ల పరంగా, ప్రభుత్వ పరంగా, సమాజ పరంగా అందరం బాధపడాలి. ఇప్పుడుండే గుండె వాళ్ళందరం ఇలాంటి సంఘటన ఎవరికి జరగకూడదు. జరిగినప్పుడు మమత చూపితే అది మహా ప్రమాదం. కఠినంగా ఉండాల్సిందే. ఇది ప్రతీకారం కాదు, కానీ తగిన చర్య ఇది. మళ్ళీ మళ్ళీ చెప్పే మాట, ఆపరేషన్ సింధూర్ లాంటిది. నేను ఇప్పుడు ఒక కార్యక్రమంలో ఉంటే చెప్తానే వెను వెంటనే తెలుసుకొని వచ్చిన కారణం పాపం వాళ్ళ బాధ. ఏం చేయాలి ప్రభుత్వం? అది డాక్టర్ల పరంగా ఏమన్నా ఇప్పుడే చేయొచ్చు అంటే అది రూల్ పొజిషన్ ఒప్పుకోదు. కాబట్టి పొద్దున్న ఉదయాన్నే పోస్ట్ మార్టం జరిగి ఆ కార్యక్రమం చేస్తాం. మీరందరూ మా ధైర్యంగా ఉండండి. మేము అన్ని రకాలుగా సాయం చేస్తాం. మీ అడ్రస్ కూడా మాకు ఇచ్చిపోండి. మీరు ప్రొద్దుటూరులో ఉంటాము కదా, ఆమెను కూడా ధైర్యం చెప్పండి. ఇది తప్పదు. ఇది మా ఇంట్లో జరిగినా, మా ఇంట్లో ఎవరికి జరిగినా కూడా మనం బాధపడుతూ కఠినంగా ఉండడం అనేది ఏకైక మార్గం. ఏమన్నా నువ్వు చెప్పేది ఏమన్నా ఉంటే చెప్పు. నువ్వు.